హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రాజకీయాల్లో SLBC ప్రమాదం అనేది హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. సో ఈ రాజకీయ యుద్ధాన్ని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే ఒళ్ళుగాలు ఒకరు ఏడుస్తూ ఉంటే చుట్టగాలకి ఇంకోటి ఏడ్చాడంట. ఇక్కడ 8 మంది ప్రాణాలు రిస్క్లో ఉన్నాయి. మనం ప్రమాదాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, ప్రజల ప్రాణాలను మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రభుత్వం అఫీషియల్గా ఇప్పటివరకు ప్రకటించలేదు, కానీ 8 మంది ప్రాణాలు గాల్లో దీపం, ఇక డౌటు, ఇక వాళ్ళు లేరు అనుకోవటమే కనపడుతున్నటువంటి అంశం. ఎందుకంటే 22వ తారీఖు ఉదయం 8 గంటలకి పనుల కోసం ఆ సొరంగ మార్గంలోకి వాళ్ళు వెళ్ళారు. దాదాపు 2 మీటర్లు లోపలికి వెళ్ళగానే మట్టి దిమ్మలు కుప్పకూలిపోవటం ఫలితంగా వాళ్ళు ప్రమాదంలో చిక్కుకొని పోయి ఉన్నారు. కొంతమంది కార్మికులు బయటికి పారిపోయి వచ్చినప్పుడు కూడా 8 మంది మాత్రం లోపల చిక్కుకొని పోయి ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ఆక్సిజన్ లేకుండానే లోపల చిక్కుకొని ఉన్నటువంటి పోయిన పరిస్థితి. ఆ సొరంగ మార్గంలోకి ఏ రెస్క్యూ టీం కూడా వెళ్ళలేని పరిస్థితి. రెస్క్యూ టీమ్స్ చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి సార్. రాజకీయాలు బయట పక్కన పెట్టేస్తే చాలా ప్రయత్నం చేస్తున్నాయి. నిజానికి ఈ ప్రమాదానికి కారణం ఎవరు? 8 మందిని చంపింది ఎవరు? ఇది మానవ తప్పిదమా లేదు ప్రమాదమా? ప్రమాదం అనే మాట నేను ఒప్పుకోను, ఎందుకంటే ఖచ్చితంగా ఇది మానవ తప్పిదం. ఈ ప్రాజెక్టు 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఉమ్మడి రాష్ట్రంలో స్టార్ట్ అయింది. 44 కిలోమీటర్ల సొరంగ మార్గాన్ని 2 రకాలుగా ప్లాన్ చేశారు, 2 సొరంగ మార్గాలుగా ప్లాన్ చేశారు. ఇదో పెద్ద సొరంగ మార్గం నిజానికి. ఈ సొరంగ మార్గం ద్వారా శ్రీశైలం బ్యాక్ వాటర్ని నల్గొండ జిల్లాకు తీసుకొచ్చి దాదాపు 516 గ్రామాలని, అంటే పోరైడ్ గ్రామాలకి వాటర్ అంది తాగునీటి సదుపాయం కల్పించాలని, అలాగే 4,20,000 ఎకరాలకి సాగునీరు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ అనుకునేది ఏంటంటే 2007లో స్టార్ట్ చేయాలి, 2010లో క్లోజ్ చేయాలని చెప్పేసి అప్పట్లో అనుకున్నారు. దానికి 2007 బడ్జెట్లో కూడా 2,800 కోట్ల రూపాయల బడ్జెట్ను కూడా కేటాయించారు. కానీ అది 3 సంవత్సరాలు అనుకున్నది దాదాపు 20 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్నా కాలేదు. కేసీఆర్ హయాంలో పూర్తి నిర్లక్ష్యం కూడా చేయబడింది నిజానికి. అంటే 2019 నుంచి ఎలాంటి పనులు ఇక్కడ జరగలేదు. దానికి కేసీఆర్ చెప్పేది ఏంటంటే ఈ సొరంగ మార్గం తవ్వటమే తప్పు, ఈ పరిస్థితిలో ఈ ప్రాజెక్ట్ని కట్టలేమంటే మరి ప్రాజెక్టు రీతిని మార్చేసి ప్రాజెక్టు అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా ముందు అనుకున్నటువంటిది ప్లానింగ్ వేరు, తర్వాత మారిన ప్లానింగ్ వేరు. SLBCలో కూడా కొంత మార్చి కట్టుంటే ఎలా ఉండేదో, ఎందుకంటే ఇదేం పెద్ద ఖర్చుతో కూడిన ప్రాజెక్ట్ కాదు. 2-3 వేల కోట్ల రూపాయలు కనుక దీని మీద ఇన్వెస్ట్ చేయగలుగుంటే SLBC complete అయి ఉండేది. కానీ ఎందుకో కేసీఆర్ ఏమాత్రం దృష్టి పెట్టలేదు. 2019 నుంచి ఈ ప్రాజెక్ట్ మెయింటెనెన్సే లేదు. ఆ మెయింటెనెన్స్ లేని ప్రాజెక్ట్ని మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. నిజానికి తెలంగాణ రాకముందు ఈ ప్రాజెక్టు కొంత వేగవంతంగా జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది. కానీ తెలంగాణ ప్రజల కోసం కేటాయించబడ్డ ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు మళ్ళా పనులు స్టార్ట్ చేశారు. పనులు స్టార్ట్ చేసేటప్పుడైనా ఉన్నటువంటి పరిస్థితి ఏంది, సొరంగ మార్గంలో ఉన్న పరిస్థితి ఏంది? ఎందుకంటే దాదాపు మెయింటెనెన్స్ లేకుండా ఈ ప్రాజెక్ట్ ఉంది. సొరంగ మార్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలవకుండా, కనీసం ఇన్స్ట్రక్షన్స్ లేకుండా, అంటే వాస్తవంగా ఈ ప్రాజెక్ట్ చేసేటువంటి కన్స్ట్రక్షన్స్ కంపెనీ జయప్రకాష్ అంటూ ఉన్నారు, సబ్జెక్ట్ టు కరప్షన్. వాళ్ళు కనీసం ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని లోపల ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాల్సింది. కానీ ఎలాంటి అంచనా లేకుండా ఏంటంటే పనులు చేస్తే బిల్లులు వస్తాయి, కాంట్రాక్ట్ దక్కింది, ముందు చేయాలి, డబ్బులు కక్కుర్తి ఇక్కడ మనకి క్లియర్గా కనపడుతూ ఉంది. సో ఇక్కడ ఖచ్చితంగా కాంట్రాక్టర్ తప్పు, ప్రభుత్వం తప్పు కూడా ఇక్కడ కనపడుతూ ఉంది. ఇక్కడ ఒక్కొక్కరు తప్పు. 2007లో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ 2010లో టార్గెట్ పెట్టుకొని కంప్లీట్ చేయలేకపోవటం ఉమ్మడి రాష్ట్రంలో పాలకులు తప్పుగా కనపడుతూ ఉంటే, కేసీఆర్ తప్పు పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం చేయడం, దీన్ని గాలికి వదిలేయడం కనపడుతూ ఉంటే, గాలికి వదిలేసిన ప్రాజెక్టు ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు లేకుండా, ఎలాంటి పరిస్థితి ఉందో అంచనా వేయకుండా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన తప్పు. అంటే ఎవరి కోలుగా వాళ్ళ తప్పులు క్లియర్గా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రమాదంలో 8 మంది చిక్కుకున్నారు. 8 మంది చిక్కుకున్న తర్వాత కూడా మొట్టమొదటిగా రాజకీయ పార్టీలు ఏం సీరియస్గా తీసుకోవాలి. సరే, ఒకవైపు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, అంటే కేంద్ర భద్రతా దళాలు కానీ, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థలు కానీ చాలా బాగానే పనిచేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకు ఊతమిచ్చే విధంగా రాజకీయ వ్యవస్థ పెద్దగా కదిలింది లేదు. రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికల మీద పెట్టినటువంటి శ్రద్ధ SLBC ప్రమాదంలో ఇరుక్కున్నటువంటి కార్మికుల ప్రాణాల మీద మొట్టమొదటిగా పెట్టారు. తర్వాత పెట్టారు. తర్వాత మంత్రులపై అక్కడే కేటాయించుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన పూర్తిగా అక్కడే ఉన్నారు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ బాధ్యత, వాళ్ళే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్టు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో లేదో తెలవకుండానే, ప్రమాదం జరిగే అవకాశం ఉందా లేదా అంచనా వేసుకోకుండానే కాంట్రాక్టర్ పనులు అప్పచెప్పడం, కాంట్రాక్టర్ పనులు చేయటం ఇదంతా చేశారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అనుమానం ఏంటంటే, మొట్టమొదటే ఆ బోరు మిషన్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తే ఎలా ఉండేదో, కానీ అది చాలా పెద్ద ఖర్చుతో కూడిందని ఆ పని చేయలేదు. ఆ పని చేయకుండా వేరు వేరు మార్గాలన్నీ ప్రయత్నం చేశారు. వేరు వేరు మార్గాల్లో పనులు కాలేదు. ఇవాళ మిషన్ కట్ చేసి మరీ ఆ మిషన్ సంబంధించినటువంటి పార్ట్స్ పక్కన పెట్టి మరీ ఆ కార్మికుల కోసం వెతుకులాట ఇవాళ స్టార్ట్ అయింది. అంటే అసలు పని స్టార్ట్ అయింది కార్మికుల కోసం నిన్న ఈ రోజు మాత్రమే అని అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. సో ఇంత నిర్లక్ష్యంగా కార్మికుల ప్రాణాలు తీశారు. ఎందుకంటే మనుషుల ప్రాణాల కంటే డబ్బుల ప్రాణాలకి విలువ ఎక్కువ. డబ్బులకి ఇచ్చినటువంటి విలువ. ఇవి కేసీఆర్ ఏమో SLBC అనే దాన్ని పక్కన పెట్టి 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు కాళేశ్వరం మీద దృష్టి పెట్టారు డబ్బుల కోసం. ఇక్కడ డబ్బుల కోసం కకృతిపడి ఎలాంటి అంచనా లేకుండానే, ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉందో లేదో తెలుసుకోకుండానే ముందస్తుగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఇప్పటికి చివరికి కూడా ఆ మిషనరీ ఖర్చు ఎక్కువ ప్రాణాల కంటే అని చెప్పేసి మిషనరీని కట్ చేసి ప్రాణాలు బయట తీసుకొచ్చే పని మొదటి నుంచి చేయలేదు. నిన్న నుంచి ఆ పని స్టార్ట్ చేశారు. సో మొత్తంగా డబ్బుల కోసం పడిన కకృతిలో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఖచ్చితంగా ఇది మనుషులు తప్పిదం. ఒక్కొక్కళ్ళు అన్ని రాజకీయ పార్టీలకి దీనికి బాధ్యత ఉంది, అందరూ పాలకులది దీంట్లో బాధ్యత ఉంది, అన్ని పార్టీలది దీంట్లో పార్టీ ఉంది. ఎవరెవరైతే ఇన్నాళ్ళు అధికారంలోకి వచ్చారో వాళ్ళందరికీ కూడా దీంట్లో పార్టీ ఉంది. మొత్తానికి 8 మంది ప్రాణాలని గాల్లో కలిపిన వాళ్ళుగా మిగిలిపోయారు. ఎనివే మన రాజకీయ వ్యవస్థ డబ్బుల కోసం పడిన కకృతి, మన రాజకీయ నాయకులు కాంట్రాక్టులు బిల్లులకి ఇచ్చిన ప్రయారిటీ మనుషుల ప్రాణాలకి ఇవ్వరు అనేది ఇక్కడితో మరొకసారి తేట తెల్లమైంది. ఇప్పటికీ ఆ 8 కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వాళ్ళు తిరిగి వస్తారని ఆశిస్తూ చాలా వెయిట్ చేస్తున్నారు. కానీ దాదాపుగా ఇప్పటికే వాళ్ళలో కూడా ఆశలు చచ్చిపోతూ ఉన్నాయి, ఆశలు అడియాసలు అవుతూ ఉన్నాయి. నేనైతే చాలా క్లియర్గా చెప్తున్నాను, నేనైతే ఆశలు వదిలేసుకున్నాను. ఎందుకంటే దాదాపుగా 22 నుంచి 27 అంటే 5 రోజులుగా ఆక్సిజన్ లేకుండా ఒక మనిషి బతకటం అసాధ్యమైపోయింది. వాళ్ళకి ఎలాంటి తిండి లేదు, అక్కడ ఉండగలిగే పరిస్థితి కూడా కాదు. సొరంగ మార్గంలో మట్టి దిమ్మలు కింద పడిపోయిన తర్వాత సో వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు అంటానికి ఊహించడానికి కూడా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. ఏదేమైనా ఇప్పుడు కేవలం ఇది 8 మంది చావు కాదు, 8 కుటుంబాల రోద అని చెప్పాలి. కార్మికులకి ఇచ్చినటువంటి ప్రాణాలకి, అంటే కార్మికుల ప్రాణాన్ని ఈ రాజకీయ పార్టీలు తమ డబ్బులు కక్కుర్తి కోసం ప్రాణాలు మర్డర్ చేశాయి ఒక రకంగా అని చెప్పేసి చెప్పక తప్పదనేది నా పర్సనల్ ఉద్దేశం.